అక్కడ పక్కింట్లో కబ్జా చేసిన వాడు మీ ఇంటి దాకా రాడా అని అడుగుతా ఉన్నా. తప్పనిసరిగా వస్తాడు. ఈ రోజు కాకపోతే రేపైనా వస్తాడు. ఈ రాక్షసుణ్ణి మనం ఇంటికి పంపించకపోతే, ఇతని దగ్గర ఉన్న అధికారాలు తీసేయకపోతే జరిగే పరిణామాల్ని మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిందిగా పౌరులకందరికీ, ఊర్లో ఉన్న వాళ్ళకందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి ఆలోచన చేయండి. ఇంతకంటే మంచి సమయం ఉండదు. 10 ఏళ్ళు భరించారు. 10 సంవత్సరాల తర్వాత ఇప్పటికైనా మీరు ఆలోచన చేయకపోతే, పొరపాటున మళ్ళీ అదే ఎమ్మెల్యేకి అధికారం ఇస్తే ఊరు వల్లకాడవుతుంది, సర్వనాశనం అవుతుంది. కాపాడుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ఊర్లో ఉన్న వాళ్ళందరూ, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఊర్లో ఉన్న పెద్దలు చర్చించాలి, ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇంట్లో మాట్లాడుకోవాలి.
Same to same, same to same. దయచేసి ఎవరు భయపడొద్దండి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి. అలాగే ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి పంచలింగ నాగరాజు గారి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించ.